రంగవల్లుల లోకిళ్ళు, పచ్చ తోరణాల వాకిళ్ళు, భోగభాగ్యాల భోగితో ప్రారంభమయ్యి తెలుగువారి సంస్కృతికి ప్రతీక అయిన సంక్రాంతి పర్వదినాన్ని ప్రజలంతా ఆనందోత్సవాల నడుమ జరుపుకోవాలని మాజీ మంత్రి పొంగూరు నారాయణ ఆకాంక్షించారు. సంక్రాంతి పర్వదినం సందర్భంగా మొదటి రోజు నిర్వహించే భోగి పండుగను ఆయన ప్రజల మధ్య సంతోషంగా జరుపుకున్నారు. నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని మూడవ డివిజన్ కిసాన్ నగర్లో నలభై ఎనిమిదో డివిజన్ మహాలక్ష్మమ్మ గుడి వద్ద అంగరంగ వైభవంగా నిర్వహించిన భోగి మంటల వేడుకల్లో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డితో కలిసి నారాయణ పాల్గొన్నారు. ప్రజలతో కలిసి ఉత్సాహంగా భోగి మంటలు వేశారు. యువత, పిల్లలు, పెద్దలతో కలిసి ఆనందోత్సవాలు పంచుకున్నారు. యువత కేరింతలు, పిల్లల చిరునవ్వుల నడుమ భోగి మంటల వేడుకల్లో టీడీపీ శ్రేణులతో కలిసి నారాయణ పాల్గొని అందరికీ శుభాకాంక్షలు తెలిపారు.
ఫోటో అన్న. ఓకే. ఇటు ఇటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి ఫోకస్.
నడిపేసావు కదా సార్.
కదే.
చాలు, పక్కన వచ్చేయండి. రావాలన్నా. చేపట్లు ఆపనా?
అన్నా నువ్వు పైకి లేనా? వెనక్కి వెనక్కి.
కేవీఆర్ నాయకత్వం వర్ధిల్లాలి. కేవీఆర్ నాయకత్వం వర్ధిల్లాలి. కేవీఆర్ నాయకత్వం వర్ధిల్లాలి. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, జోహార్ ఎన్టీఆర్, వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం.
ఓ బాగా తీయండి. జర సమ్మెకు అలీబాయ్
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
అలీబాయ్ జర సమ్మెకు జర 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 సమ్మెకు
ఉండు ఉండు ఉండు, ఒక్క ఒక్క సెకండ్ ఉండి అయి అయిపోయి ఇప్పుడు ఫ్రీగా వస్తుంది సార్. అందరితో అందరితో ఫోటో దిగుతారు.
అలీబాయ్ జర జర.
అన్నా చేయి పెట్ట పాకనా. హలో గురు.
Okay sir.
ఈ భోగి పండుగ, సంక్రాంతి పండుగ ఇవన్నీ కూడా జనరల్గా మన భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో చేస్తారు. నార్త్ ఇండియాలో కూడా మకర సంక్రాంతి అనేదాన్ని చాలా రాష్ట్రాల్లో చేస్తారు. అయితే చేసే దాంట్లో కొద్దిగా చిన్న చిన్న వ్యత్యాసాలు ఉంటాయి. మనకు ప్రత్యేకంగా తమిళనాడు, తర్వాత ఆంధ్ర, ఈ యొక్క ఒరిస్సా ఈ బార్డర్ తీసుకుంటే ఈ రాష్ట్రాల్లో దీనికి ఎక్కువ ప్రాముఖ్యత ఉంది.
ఎక్కడైనా కానీ ఈ యొక్క పండగ ఎప్పుడు చేసుకుంటారంటే పంటలు, రైతులు పంటలు పండించి పంటల కోతలు అయిపోయిన తర్వాత ఆ యొక్క వడ్లన్నింటినీ ఇంటికి తెచ్చుకోవటం లేదా కుప్పలు వేయటం అవన్నీ చేసిన తర్వాత ఆ ఆనందంతో ఈ యొక్క ఫంక్షన్ని చేసుకుంటారు మకర సంక్రాంతి పండుగని. అంటే రైతులందరికీ ఇది చాలా చాలా ముఖ్యమైన పండగ. ఈ భోగి తీసుకుంటే భోగి అనేది ఏంటంటే పాతనంతా వదిలేసి మళ్ళా కొత్త, అంటే ఇంట్లో ఉన్న పాత వస్తువులు అట్లన్నింటినీ కూడా పాతవి ఏదైనా ఉంటే అవన్నీ కూడా తీసేసి ఈ భోగి మంటలేసి కాల్చేయటం ఆదా ఆచారం, అంటే ఇది కల్చర్. తర్వాత కొత్త వస్తువులు మళ్ళా కొనుక్కోవటం అలా జరుగుతుంది. అలాంటిది భోగి. ఈ పండుగ నిజంగా ఇప్పుడు శ్రీనివాసుడు చెప్పినట్టు నాకైతే నిజంగా చాలా ఇష్టమైన పండగ. చిన్నప్పటి నుంచి భోగి మంటలు వేయటం అలవాటు. భోగి మంటల్లో ఆ యొక్క బిందెలతో నీళ్లు కాయటం, తెల్లవారి భోగి నీళ్ళు యాక్చువల్గా స్నానం చేయటం, ఇవన్నీ చిన్నప్పటి నుంచి చాలా చాలా ఇంట్రెస్ట్. మంత్రిగా ఉన్నప్పుడు కూడా అనేక భోగి ఎక్కడైతే భోగిలేస్తారో పార్టిసిపేట్ చేశాను. ఈరోజు కూడా ఇప్పుడు మూడవ డివిజన్లో రమణయ్య గారి ఆధ్వర్యంలో జరిగింది. అక్కడ కంప్లీట్ చేసుకొని ఇప్పుడు నలభై ఎనిమిదో డివిజన్కి వచ్చాం. ఇక్కడ నలభై ఎనిమిది, కొంతమంది నలభై ఏడు వాళ్ళ ఉన్న ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్లు, secretaries, trust incharge, unit incharge అందరూ రావటం జరిగింది. వాళ్ళందరి యొక్క సమక్షంలో ఈరోజు శ్రీనివాసరెడ్డి గారు నేను ఇక్కడ ఈ భోగి మంటల కార్యక్రమాన్ని ఇక్కడ స్టార్ట్ చేశాం. నిజంగా చాలా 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 ఆనందంగా ఉంది. ఈ యొక్క భోగి సంక్రాంతి సందర్భంగా ప్రతి ఒక్క కుటుంబం కుటుంబ సమేతంగా అందరూ ఈ భోగి సంక్రాంతిని చేసుకుని అందరూ ఆనందించాలని, తర్వాత రాబోయే సంవత్సరం అంటే ఇరవై నాలుగు ఇరవై ఐదులో ప్రతి ఒక్కరూ వారి యొక్క ఆర్థిక స్థితిగతులు బాగా డెవలప్ కావాలని, ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
భోగి పండగలో ఎవరైనా కూడా ఇంట్లో పాడుపడిపోయిన వస్తువులు, మొత్తం మొత్తం చెడిపోయిన వస్తువులు, మరి మొత్తం పిచ్చి పేపర్లు మొత్తం కూడా భోగిలో వేస్తారు. నేను ఒకటే అడుగుతున్నా ఈ ప్రభుత్వాన్ని, చాలామంది పండగ చేసుకునే పరిస్థితిలో కూడా లేరు. భోగి పండగకి మనకి హిందువులకు ముఖ్యమైన పండగ సంక్రాంతి. ఊళ్ళలో కానీ ఎక్కడైనా కానీ పల్లెల్లో కానీ టౌన్లో కానీ బాగా చేస్తారు. కనీసం కొంతమంది పండగ చేసుకునే పరిస్థితులు లేరు. దానికి కారణం ఏంటి? రేట్లు పెరిగిపోవటం, ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదు, అలాంటి పరిస్థితి ఉంది. దానికి కారణం ఒక చేతకాని ముఖ్యమంత్రిని మనం తెచ్చుకోవడం. ఈరోజు మా తిరుమల నాయుడు ఒకటి పెట్టాడు మా తెలుగుదేశం ఆఫీస్ దగ్గర జాబ్ క్యాలెండర్ అని. జాబులే లేనప్పుడు ఇంకా క్యాలెండర్ ఎందుకు, అవసరం లేదు, వాటిని తగలబెట్టాం. అట్లా చెత్త అవుతుంది, మొత్తం మొత్తం తగలబెట్టే పరిస్థితి వచ్చింది. ఒక దేవాలయంలో ప్యాంటు జిప్పు విప్పుతారా? నువ్వా మమ్మల్ని అనేది, మా సార్ని అనేది?
నువ్వు మా మా సార్ కాలు గోటుకు పనికిరావు. ఆయన చేసిన పనుల్లో నువ్వు ఎట్టా ఓడిపోతావు? అది యాభై వేల, అరవై వేల, డెబ్బై వేలు చెప్పం, యాభై వేలు పైన ఓడిపోబోతున్నావు, గుర్తుపెట్టుకో. అసలు నీ గురించి అనవసరం మాట్లాడడం. నువ్వు మాడేవు కాబట్టి దానికి జవాబు చెప్తున్నా. ఏందో పెద్ద చేసినట్టు నాతో చర్చకి రా. ఏందా నువ్వు చేసిందా? వంద జన్మనాథాలు మా సార్ చేసినట్టు నువ్వు చేయాలంటే నువ్వు ఓడిపోతావు. రేపు మా సార్ గెలవబోతున్నాడు, ఆడు పైన సీఎంగా చంద్రబాబు రాబోతున్నాడు. ఈ రాష్ట్రాన్ని డెవలప్ చేస్తారు, ఆదాయాన్ని పెంచుతారు. నెల్లూరు నగరాన్ని నారాయణ గారు మరో చెన్నై చేయబోతారని కూడా మీకు తెలియజేస్తున్నా. ఈ పండగ సందర్భంలో అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ నీళ్ళంటి ఎదవలు ఓడిపోతారని, ఇక చరిత్రలో కనపడరని కూడా తెలియజేస్తున్నా.